హాయ్ అండి, welcome to Rajasri tailor. ఈరోజు బ్లౌజ్ కటింగు. ఈ బ్లౌజ్ కటింగ్ ఏంటంటే ఆది జాకెట్తో కట్ చేసేటప్పుడు బ్లౌజ్ పొడవు పెట్టమంటే ఎలా పెంచుకోవాలి, చేతులు పొడవు పెట్టమంటే ఎలా పెంచు ఎలా ఎక్కడ పెంచుకోవాలి అనేది బ్లౌజ్ మొత్తం ఎలా పొడవు పెంచాలో చూద్దాము. ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసుకుందాం. హ్యాండ్స్ కట్ చేసుకునే ముందు ముందు బ్లౌజ్ ఎలా ఉందో, నెక్ ఎలా ఉందో చూసుకోండి. ఇది కొంచెం నెక్ పైకే ఉంది. హ్యాండ్స్ కట్ చేసుకుందాం. హ్యాండ్స్ పొడవు పెట్టమన్నారు కదా, ఇట్లా వన్ ఇంచు వన్ ఇంచు పొడవు పెట్టమన్నారు. అక్కడికి ఒక గీత కొట్టేసుకోండి. చేయి తిరిగేసేసి పొడవు చూసుకోండి. ఇప్పుడు మనం కింద గీత కొట్టిన దగ్గర నుంచి పొడవు ఎక్స్ట్రా పెంచిందనమాట. బ్లౌజ్కి చేతి పని ఏం చేయట్లేదు, తిప్పి వేయడమే కుట్టి. లైనింగ్ జాకెట్ ఇది. అలాగే ఖర్చుతో సహా ఒక గీత కొట్టేసేయండి. ఇప్పుడు దీన్ని ఇట్లా క్రాస్గా వేయండి. క్రాస్గా కలపండి. అక్కడికి చంకలో చంక కింద పొడవు తగ్గించద్దు. అక్కడ పొడవు తగ్గిస్తే చేయి లోపలికి లాగేస్తూ ఉంటుంది. అలా లేకుండా ఇలా కట్ చేసుకోండి. మధ్యలో ఘాటు పెట్టి ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేయండి. మనం ఖర్చుతో సహా తీసుకున్నాం కదా, సరిపోయిద్ది. ఇప్పుడు back part back part front blouse మొత్తం పొడవు పెంచమన్నారు. వన్ ఇంచు పొడవు పెంచమన్నారు. ఇది బ్యాక్ పార్ట్ కూడా. ఇప్పుడు నడుము లూజ్ చూసుకుందాం. కరెక్ట్గా నడుము లూజ్ ఖర్చులతో సహా పట్టుకొని ఎంత ఉందో అక్కడికి ఒక గీత కొట్టేసేయండి. తర్వాత బ్లౌజ్కి ఎంత ఖర్చు ఉందో అంత మళ్ళీ ఇంకో గీత కొట్టండి. మార్క్ పెట్టి అది కూడా ఒక లైన్ గీసుకోండి స్ట్రైట్గా. ఇప్పుడు పొడవు పెట్టమన్నారు కదా బ్లౌజు, పొడవు చూసుకోవడానికి షోల్డర్కి మధ్యలో పట్టుకొని చూసుకోండి. దానికంటే ముందు పెంచమన్న పొడవుని వన్ ఇంచుకి మార్కు గీసుకోండి. ఇప్పుడు వాళ్ళు మార్క్ గీసిన దానికి పైన షోల్డర్కి ఎదురుగా పట్టుకుంటే కరెక్ట్గా పొడవు అనేది వచ్చింది. చంక కూడా అంతే, చంక డౌను ఆ గీత కొట్టిన దానికి పైనే పెట్టుకోవాలి చంక పొడవు కూడా.
ఇప్పుడు neck neck deep neck deep పెంచమని లేదు, దానికి ఆది బ్లౌజ్కి ఎలా ఉందో అలాగే పెట్టమన్నారు. అందుకని మనం ఆ మార్క్ చేసిన కాడి నుంచి పైనే తీసుకోవాలి. వాళ్ళు నెక్కు డీపు దించమంటే అప్పుడు మనం కింద నుంచి కొలుచుకోవాలి. అక్కడి నుంచి వాళ్ళు దించమనలేదు కదా నెక్కు డీపు, నెక్కు డీపు అలాగే ఉంచి బాడీ పొడవు పెట్టమన్నారు. ఇప్పుడు ఆ గీత కొట్టిన కాడి నుంచి పైనే పొడవు కూడా, ఇప్పుడు ఆ కింద గీత వన్ ఇంచ్ అనేది అసలు మనం వదిలేసేయాలి, ఎందుకంటే వాళ్ళు ఎక్స్ట్రా పెట్టమన్న పొడవు అది. ఇప్పుడు పొడవు చంకడం అన్నీ అయిపోయినాయి కదా. నెక్కు నెక్కుకి షోల్డర్కి కలిపి ఐదున్నర ఇంచులు పెట్టుకోండి. ఐదున్నర ఇంచులకు ఒక మార్క్ పెట్టుకొని కింద కూడా కొంచెం కింద వైపుకి కూడా ఐదున్నర పెట్టుకోండి, ఎందుకంటే అక్కడ ఎక్కువ తక్కువ లేకుండా వచ్చిద్ది. ఇప్పుడు దాన్ని ఎల్ షేప్ చేసేయండి. చంక రౌండ్ ప్రతి దాంట్లో మనం ఎలా తీస్తామో తెలుసు కదా, ఇది మాత్రం ఎప్పటికీ మారదండి, కరెక్ట్గా వచ్చిద్ది రౌండ్ అనేది. మధ్యలో ఒకటిన్నర, ఇటువైపు మూడించులు ఇటువైపు మూడించులు మార్క్ చేసుకోండి. ఈ మూడు మార్కులను కలుపుకుంటూ రౌండ్ గీసుకోండి. మీరు చేతి వాళ్ళు ఎటు ఉంటే అటు గీసుకోండి, కానీ రౌండ్గా ఆ మూడు డాట్ల దగ్గరే రౌండ్ తిరగాలి. ఇటు పైన కింద మాత్రం ఆ గీత వరకు స్ట్రైట్గా రావాలి, అక్కడి నుంచి రౌండ్, మళ్ళీ ఈ గీత నుంచి స్ట్రైట్ రావాలి. అప్పుడే బ్లౌజు షోల్డర్ దగ్గర భుజాలు జారకుండా కరెక్ట్గా ఉండిద్ది. ఇప్పుడు షోల్డర్ ఎంత ఉందో చూద్దాం. అది బ్లౌజ్ ఖర్చుతో సహా పట్టుకొని ఒక మార్క్ పెట్టుకోండి. దానికి పక్కనే ఖర్చు కోసం కొద్దిగా మార్క్ చేసుకోండి. ఇక్కడ నుంచి షోల్డర్ ఎంత ఉందో నెక్ వెడల్పు కింద కూడా అంతే పెట్టుకోండి. దాన్ని దీన్ని కలిపి ఒక గీత కొట్టేసేయండి. నెక్కు వీళ్ళు వెడల్పుగా ఉన్న వాటికి ఒక విధంగా కట్ చేసుకోవాలి, వెడల్పు తక్కువగా ఉన్న వాటికి ఒక విధంగా కట్ చేసుకోవాలన్నమాట. మధ్యలో వన్ ఇంచ్ పెట్టుకోండి నెక్ రౌండ్కి. వీళ్ళు నెక్కు వెడల్పు తొడగరు, నెక్ వెడల్పు అనేది తక్కువగానే ఉండిద్ది వీళ్ళకి, ఈ కస్టమర్కి. అలా రౌండ్ చేసేసుకోండి వన్ ఇంచ్కి. ఇప్పుడు చంకకి దీనికి అయిపోయింది అనమాట. ఇప్పుడు మనం చూసుకుందాం నెక్ రౌండ్ చంక రౌండ్ సరిపోయిందా లేదా అని చూసుకుందాం.
చాలా పర్ఫెక్ట్గా బ్లౌజ్ కటింగ్ నేర్చుకోవచ్చు. ఇప్పుడు ఆ మార్కింగ్ కింద మార్కింగ్ పెట్టాం కదా, అసలు బ్లౌజు ఒరిజినల్ బ్లౌజ్ ఇది కాబట్టి కింద నుంచి చూసుకుందాం. నెక్ డీప్ అలా పెట్టాము, సరిపోయింది. ఇప్పుడు నెక్ వెడల్పు, నెక్ వెడల్పు ఇది ఆదికిచ్చిన బ్లౌజ్కి పైపింగ్ వేసింది కాబట్టి ఏమాత్రం సాగదు. పైపింగ్ వేసిన బ్లౌజులకి కరెక్ట్గా నెక్ ఎంత వెడల్పు ఉందో అంత అంత వెడల్పు పెట్టుకోవచ్చు. ఇప్పుడు చంక రౌండ్ కూడా చూద్దాం. చంక రౌండ్ కూడా కరెక్ట్గా సరిపోయింది సరిపోయింది. ఇప్పుడు మార్కింగ్ వేసినట్లే మనం కట్ చేసుకుందాం. ఆ మార్కింగ్కి కిందగా కట్ చేయండి నెక్ దగ్గర, ఎందుకంటే మనం చాప్లీస్ గీసినప్పుడు పైకి పడింది కదా గీత. చూడండి, వీడియోలో చూపించినట్టు కట్ చేసుకోండి. ఇది నెక్ వెడల్పు లేని వాళ్ళకండి. ఇట్లా నెక్ డీప్ కూడా తక్కువ, ఇది చాలా తక్కువ ఉంది, ఏడు ఏడున్నరే ఉంది నెక్ డీపు. బ్లౌజు ఆల్రెడీ పదిహేను ఇంచులు ఉంటే ఇంకా వన్ ఇంచు పెంచమన్నారు. ఇప్పుడు బ్లౌజ్ పొడవు వచ్చి పదహారు ఇంచులు వచ్చింది. ఇప్పుడు ఇలాంటి బ్లౌజులకి గుర్తుపెట్టుకోండి, ఇట్లా బ్లౌజ్ పొడవు పెట్టినప్పుడు మధ్యలోకి షోల్డర్ మధ్యలోకి మనం డాట్ వేస్తాం కదా బ్యాక్ నెక్కి. అలాగే ఈ చంక డౌన్ పెట్టిన కల్లి స్ట్రైట్గా స్ట్రైట్గా కింద వరకు వీడియోలో చూపించినట్లు ఒక మార్క్ చేసుకోండి. అడొక మార్క్ చేసుకొని అట్లా క్రాస్గా ఆ రెండు గీతలు కొట్టాం కదా ఖర్చు కోసం ఎగస్ట్రా, ఆ ఖర్చు దగ్గరికి వచ్చేటప్పటికి ఆ వన్ ఇంచ్ మొత్తం కట్ చేసేసేయండి క్రాస్గా. స్ట్రైట్గా కట్ చేయొద్దు, క్రాస్గా. ఇప్పుడు మనం కట్ చేసింది ఏంటంటే కుట్టుల్లోకి వెళ్ళిపోయిద్ది. మనం సైడ్ జాయింట్లు వేస్తాం కదా, ఆ కుట్టుల్లోకి వెళ్ళిపోయిద్ది. బ్లౌజు ఎంత పొడవున్నా కూడా సైడ్ ఎమ్మిటి మనకి ఖర్చు అనేది బయటికి కనపడకుండా ఉండటం కోసం అలా కట్ చేస్తాము. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మీకు క్లాత్ ఎటు సరిపోయిద్ది అనుకుంటే అటు వేసుకోండి. నేనైతే ఇలా వేస్తున్నాను. ముందు నెక్ కూడా బ్యాక్ నెక్ ఎంత అయితే ఉందో అంత పొడవు పెట్టమన్నారు. ఫ్రంట్ బ్యాక్ సమానంగా పెట్టమన్నారు పొడవు అనేది. వీళ్ళు పొడవు ఎక్కువ వేసుకుంటారు. చూడండి, నెక్ వెడల్పు కాడ కరెక్ట్గా ముందు నెక్ డీప్కి చంక డీపు లైన్ సరిపోయిద్ది కరెక్ట్గా. ఎయిటీ పర్సెంట్ కస్టమర్లకి సరిపోయిద్ది. ఇప్పుడు బ్యాక్ నెక్ ఎలా ఉందో సేమ్ అలాగే మార్కింగ్ వేసుకుందాం. చంక రౌండ్ వైపు అలాగే చంక డౌన్ వైపు. ఈ నెక్ వైపు ఏమో మార్క్ గీసుకున్నాం కదా, అంతవరకు చూడండి. ఫ్రంట్ పార్ట్కి కూడా ఇలాగే చుక్కలు పెడుతున్నా చూడండి మార్కింగ్ కాడ. బ్యాక్ పార్ట్కి ఎలా అయితే వేసుకున్నామో చంక రౌండ్ దగ్గర ఫ్రంట్కి కూడా అలాగే వేసుకోండి. ఎంత ఈజీగా కొత్త వాళ్ళకైనా కూడా చంకలోతు ఎలా తీసుకోవాలో అర్థమైద్ది. ఫ్రంట్ పార్ట్ చూడండి, ఉక్సులు పట్టి వైపు మాత్రమే చూసుకోండి. ఫ్రంట్ పార్ట్ డీప్ చూసుకునేటప్పుడు, ఫ్రంట్ నెక్కి డీప్ చూసేటప్పుడు ఉక్సులు పట్టి వైపే, దానికన్నా కూడా ఎగస్ట్రా రావాలి, వన్ ఇంచ్ ఒక హాఫ్ ఇంచు ఎగస్ట్రా రావాలన్నమాట. ఎందుకంటే ఉక్సులు పట్టి కుట్టేటప్పుడు ఖర్చు లోపలికి వెళ్ళిద్ది కదా, అందుకని ఒక హాఫ్ ఇంచు ఎగస్ట్రా ఉండాలన్నమాట. లేకపోతే ముందు నెక్ అనేది టైట్గా వచ్చిద్ది మనం ఎగస్ట్రా పెట్టుకోకపోతే. అక్కడికి ఒక వన్ ఇంచ్ వదిలేసేయండి మే డాట్కి, అలాగే మెడపట్టి కుట్టేటప్పుడు ఖర్చుకి. ఇప్పుడు షేప్ పట్టి పొడవు మార్క్ చేసుకోండి. చూడండి, ఆ కుట్టు వేసి కట్ చేసాం కదా, దానికి సంబంధం లేదు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసిన దగ్గర నుంచే ఎంత పొడవు ఉందో పెట్టుకోండి. అప్పుడు సైడ్లో అనేది మనకి షేప్ పట్టి బయటికి కనిపించకుండా ఖర్చులు కనపడకుండా ఉంటుంది. అలా కట్ చేయటం వల్ల సైడ్లో స్ట్రైట్గా ఇట్లా మడత పెట్టేసి ఒక మార్క్ వేసుకోండి. ఇప్పుడు మెయిన్ డాట్ పొడవు కొంచెం పొడవే తీసుకోండి. ఇదేమి సాగలేదు బ్లౌజు, అందుకని నేను టైట్గా పట్టుకున్నాను, సాగట్లేదు. ఫ్యాన్సీ క్లాత్ కాటాను ఏమో ఇది అస్సలు సాగలేదనమాట, అందుకని లాగి పట్టుకొని చూశాను. ఎందుకంటే వాళ్ళు ఎటు బ్యాక్ పార్ట్ పొడవు పెంచమన్నారు కాబట్టి. అలాగే ఫ్రంట్ ఉక్సులు కాజాలు పట్టి కూడా వాళ్ళు పొడవుగానే అడిగారు, పొడవుగా అడిగారు కాబట్టి ఇక్కడ పైన వన్ ఇంచ్ వదిలేసి ఈ బ్లౌజ్కి ఎంత ఉందో పొడవు దానికన్నా కొంచెం ఎగస్ట్రానే పెడుతున్నాను. మామూలుగా అయితే నేను వేలు పెట్టిన దగ్గరకు ఉంది కదా, కొంచెం కిందకి పెట్టాను అనమాట. ఇక్కడ ఎక్కువ రౌండ్ తీయద్దు, ఉక్సులు పట్టి కాజాలు పట్టి కొంచెం పొడవుగానే పెట్టండి అన్నారు. చూడండి, ఫ్రంట్ పార్ట్లో ప్రతి బ్లౌజ్కి మార్పులు అనేవి ఇక్కడే జరుగుతాయండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా కటింగ్ ఉంటుంది అన్నమాట ఫ్రంట్ పార్ట్లో.
అన్ని బ్లౌజులు ఒకేలాగా ఉన్నాయి అని అనుకోవద్దు, చిన్న చిన్న మార్పులు ఉంటా ఉంటాయి. ఇప్పుడు చంకలోతు తీసుకుందాము. చంకలోతులు తీసుకోవడానికి ఆ మూడు డాట్లు పెట్టాం కదా గుర్తులు, ఆ మూడు గుర్తులు ఎంత ఎంతవరకు ఉన్నాయో అంతవరకే లోతు తీయాలి. దానికన్నా అటు కానీ ఇటు కానీ ఎగస్ట్రా తీయకూడదు. ఎగస్ట్రా తీస్తే చంకలో ప్లస్ గుర్తు అనేది రాదు. సైడ్ జాయింట్లు వేసేటప్పుడు ఎక్కువ తక్కువ వచ్చింది అనమాట. అక్కడికి మనకు సైడ్ కుట్టుబడిద్ది సైడ్ జాయింట్లు వేసేటప్పుడు. ఇటువైపు కట్ చే ఎక్కువ తీస్తేనేమో మెడ పక్కకి లాగేసిద్ది అనమాట ముందు నెక్కు. ఇలా కొంచెం నెక్కు పైకి ఉంది కదా బ్యాక్ నెక్కు, అలాంటి బ్లౌజులకి ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఇలా చూసుకోండి. ఉక్సులు పట్టి వైపు నుంచి ఉక్సులు పట్టి వైపు ఏం చూడొచ్చు, కాజాల పట్టి వైపు ఏం చూసుకోవచ్చు. కానీ కంపల్సరీ చెక్ చేసుకోండి, చాలకపోతే ఇక్కడే అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. కొంతమందికి నెక్ వైపు వెడల్పు తీసుకోవచ్చు, కొంతమందికి ఇటు చంక వైపు తీసుకోవచ్చు అనమాట. అది కూడా వాళ్ళ బ్లౌజ్ని బట్టి వాళ్ళ వేసుకునే తీరుని బట్టి ఉండిద్ది అనమాట. ఈ ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు మాత్రం ప్రతి ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి. బ్యాక్ పార్ట్ ఎవరికైనా ఒకటే కట్ చేసినట్టు ఉంటుంది, కానీ ఫ్రంట్లో అనేది మార్పులు జరుగుతాయి. అయిపోయింది బ్యాక్ పార్ట్ కూడా. ఈ బ్లౌజు నేను కుట్టేటప్పుడు కూడా వీలైతే చూపిస్తాను. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ వాళ్ళు సమానంగా అడిగారు కదా, చూడండి ఇంత సమానంగా వచ్చిందో. ఇటువైపు మాత్రం ఎక్కువ వచ్చింది కదా, ఆ ఎక్కువ అనేది ఉక్సులు పట్టీకి కాజాల పట్టీకి ఖర్చుకు సరిపోయిద్ది. ఇప్పుడు షేప్ పట్టీ కట్ చేసుకుందాం. క్లాత్ ఉంది కదా, డబుల్ మడత వేసేసుకొని ఇవి నాలుగు వస్తాయి. ఇంక మనం ఎక్స్ట్రా క్లాత్ ఏం వేయకుండానే అయితే షేప్ పట్టీలు కట్ చేసేటప్పుడు కాజాల పట్టీ వైపు కొలతలు తీసుకోండి. కాజాల పట్టీ వైపు కొలతలు తీసుకొని సైడ్ వైపు ఎంత పొడవు ఉందో కాజాల వైపు ఎంత పొడవు ఉందో చూసుకొని ఇట్లా ఒక మార్కింగ్ వేసుకోండి. కాజాల వైపు ఎక్కువగా ఉంటుంది, సైడ్ జాయింట్ల వైపు తక్కువగా ఉంటుంది అన్నమాట. ఇలా క్రాస్గా కట్ చేసేసుకోండి. ఎంతో నీట్గా కుదిరిద్ది బ్లౌజు, పర్ఫెక్ట్ మెథడ్ అనమాట. అది బ్లౌజ్ తోటి పొడవులు ఎలా పెంచుకోవాలి, అనేది. మనం ఆ పొడవులు పెంచిన దానికి మనం కస్టమర్లని ముందుగానే అడగాలి, పొడవు పెంచేటప్పుడు నెక్కు డీప్ దించాలా లేకపోతే పైన నెక్ అలాగే ఉంచి పొడవు పెం పెంచాలా అని. అప్పుడు మనం వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ బ్లౌజ్కి అయితే వాళ్ళు నెక్ మాత్రం ఏమాత్రం పెంచొద్దు అన్నారు. ఆది బ్లౌజ్ ఎలా ఉందో అలాగే ఉంచి మనం పొడవులు పెంచామన్నమాట ఈ బ్లౌజ్ కటింగ్కి. ఇలాంటి బ్లౌజులు చాలా తక్కువ మంది ఉంటారు ఇలా వేసుకునేవాళ్ళు. కస్టమర్లకి నచ్చినట్టే కుట్టాలి కదా, ఎందుకంటే వేసుకునేది వాళ్ళు వాళ్ళ కంఫర్టబుల్గా వాళ్ళకు ఉంటుంది. అందుకని వాళ్ళకు నచ్చినట్టే మనం కుడితేనే కస్టమర్లు నచ్చిద్ది అనమాట. హ్యాండ్స్కి చేతి పని ఏం చేయట్లేదు, ఎందుకంటే క్లాత్ తక్కువ ఉంది. మామూలు తిరగవేస్తాను కుట్టేసి. ఇవి చూడండి, ఒకవైపే జాయింట్లు వేయచ్చు. ఇలా అయితే చూడు సమానంగా పడిద్ది అనమాట జాయింట్. మనం వేసిన జాయింట్ కూడా ఖర్చుల్లోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ లైనింగ్ ఎక్స్ట్రా ఇచ్చారు కానీ మెయిన్ క్లాత్ కొంచెం తక్కువ ఉంది, కానీ చూసి అడ్జస్ట్ చేసి కట్ చేసుకోవాలి మనం. ఎందుకంటే ఇది కొంచెం రేట్ ఎక్కువగా ఉందని చెప్పి కొద్దిగా ఓ పది పాయింట్లు తక్కువ తీసుకున్నారంట. ఎలాగో అడ్జస్ట్ చేసి కుడతారులే అని, కానీ మనం డైలీ కస్టమరే కాబట్టి సరేలే అని చెప్పాను. చూడండి, మనకి క్లాత్ ఎటైతే సరిపోయిద్దో అటు క్రాస్గా వేసుకోండి. క్రాస్గా వేసుకొని, ఇది కాటన్ బ్లౌజ్ కాబట్టి ఎక్స్ట్రా ఏం తీసుకోవాల్సిన పని లేదు, ఎందుకంటే సాగిపోటాలు ఏమి ఉండవు కదా. సమానంగానే కట్ చేసుకుంటున్నాను. ఏదో కొద్దిగా ఒక పాదం ఇంచు కూడా ఉంటుందో ఉండదో అలా కట్ చేయండి. అంత ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఎన్ని మోడల్ బ్లౌజులు కుట్టాలన్నా కూడా ఫస్ట్ ఈ బ్లౌజు కటింగ్ పర్ఫెక్ట్గా ఉంటేనే మీరు మోడల్ బ్లౌజులైనా ఈజీగా కుట్టగలుగుతారు. చూడండి, మనకు కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు షేప్ పట్టీలు కూడా తీస్తున్నాం చూడండి. లైనింగ్ డబల్ తీసుకున్నాం కదా, ఇవేమో రెండే వస్తాయి, అయినా సరిపోయిద్ది అనమాట.
మనకి ఇంకా దేనికి కావాలి, కాజాల పట్టీకి హ్యాండ్స్కి జాయింట్లు వేయటానికే కదా. నెక్ వైపు తీసిన క్లాత్ ఉంటుంది కదా, అవి సైడ్ హ్యాండ్స్కి జాయింట్కి సరిపోయిద్ది. ఈ ముక్కలు కాజా పట్టీకి సరిపోతాయి. క్లాత్ కరెక్ట్గా సరిపోయిందండి, తక్కువ తెచ్చినా కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టైలరింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.